ఈ యొక్క సమావేశానికి వచ్చినటువంటి ఆదివాసీ సమాజము పెద్దలు, జాక్ చైర్మన్, వివిధ సంఘాల రాష్ట్ర బాధ్యులకు అందరికీ ఉద్యమ నమస్కారాలు. ఈ యొక్క సార్ ఇచ్చినటువంటి కార్యాచరణ అంటే కొత్తగూడ మండలంలో ఒక సన్నాహక సమావేశాన్ని నిర్వహించాలనేది చెప్తున్నారు. కాకపోతే మాక పాకాల కొత్తగూడ ఉమ్మడి కొత్తగూడ మండలం మాత్రం పూర్తిగా అంటే 100% కాదు, 90% వరకు పూర్తిగా చైతన్యమై ఉన్నది. ఎవరు పిలుపునిచ్చినా కూడా మొన్న మహబాదు కవాతి కావచ్చు, ఐటీడీఏ ముట్టడి కావచ్చు, పెద్ద ఎత్తున కదలడం జరిగింది. అదే కాకుండా ఇప్పుడు సత్యనారాయణ గారు కూడా కొన్ని చెప్పడం జరిగింది. అయితే మన కార్యాచరణ ఎట్లా ఉండాలి అంటే కింది స్థాయి నుండి ఒకేసారి డిసెంబర్ 9 వరకు పెద్ద ఎత్తున పోయేటట్టు ఉండాలి. అంతేగాని ఒక్క కాడ మనము పెద్ద ఎత్తున పెట్టి ఒక్కడ చిన్నగా పెట్టి అంటే మనకి ఏమవుతుందంటే ఒక లెవెల్ ఎదిగి తర్వాత మళ్ళీ కిందికి వచ్చుడు అట్లా కాకుండా కార్యాచరణ అనేది కింది స్థాయి నుండే అవగాహన సదస్సులను పెట్టుకుంటా మనం దేనికి రీచ్ కావాలనే కార్యాచరణతో ముందుకు పోతే బాగుంటుంది అన్నది నా యొక్క అభిప్రాయం సార్. అట్లాగనే మేము కొత్తగూడెం మండలంలో పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. కాకపోతే మాకు ఒక 5గురు మీదనే బాధ్యత పడుతుంది అక్కడ కొత్తగూడెం మండలంలో. ఎందుకంటే మేము అక్కడ ఇల్లు నిర్మించుకొని మన ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నాం. మా తోటి మిత్రులు ఇంకా చాలా మంది ఒక 200 మంది ఎంప్లాయీస్ పోయి నర్సంపేటలో ఉన్నారు. 200 మంది ఉన్నారు ఎంప్లాయీస్. కనీసం వాళ్ళు కొంత ఈ యొక్క పోరాటాన్ని ఏదన్నా కార్యక్రమం ఇచ్చినప్పుడు దాన్ని షేర్ చేసుకోరంటే అల్లకెళ్ళి ఒక బలవంతంగా ఒక నలుగురు ఐదుగురు మాత్రమే వస్తున్నారు. వాళ్ళు కూడా పూర్తిగా మాకు సహకరిస్తలేరు. ఇట్లాంటి భారం పడుతుంది. మేము ఎంతో చెప్తున్నాము, చెప్పినా కూడా వాళ్ళు మరి ఏమనుకుంటారో ఏదో అర్థం కావట్లేదు. నేనేమంటున్నా అంటే ఒకసారి జాక్ చైర్మన్ గారికి ఒక విన్నపం, ఒక నర్సంపేటలో ఉద్యోగస్తులకే ఒకసారి ఈ యొక్క పోరాటంలో పూర్తిగా మీ వంతుగా మరి పోరాటంలో పాల్గొన్నట్లయితే బాగుంటది. ఒకటి నర్సంపేట కావచ్చు, తర్వాత ఉమ్మడి మన వరంగల్ జిల్లాలో మనకు వరంగల్లో ఉన్నారు, హన్మకొండలో ఉన్నారు ఎంప్లాయీస్. అదంతా అటు ఏటు నారాయణ సైడ్ వాళ్ళు, తర్వాత ఇటు పాకల కొత్తగూడెం వాళ్ళు సంబంధించినటువంటి ఎంప్లాయీస్ ఉన్నారు. ఇది హన్మకొండలో. ఇక నర్సంపేటలోనైతే పూర్తిగా పాకాల కొత్తగూడెం, ఉమ్మడి పాకాల కొత్తగూడెం మండలానికి సంబంధించిన ఎంప్లాయీసే 200 మంది దాకున్నారు. కానీ మాకు తలకు మించిన భారం అవుతుంది. మేము దాదాపు 2010 నుండి 12 నుండి అక్కడ ఒక జాగ్గా మండల పరిధిలో ఒక స్థానిక జాగ్గా ఏర్పడి కొన్ని కార్యక్రమాలు మన కమ్యూనిటీకి సంబంధించినటువంటి గొట్టుగోత్రాలు కావచ్చు, తర్వాత దొరపటేళ్ళు కావచ్చు, పేరంటాలని, నిరుద్యోగ జాక్ అని, రైతు సంఘం అని ఇట్లా కొంత మూమెంట్ చేసుకుంటూ ఉన్నాము. ఆ పరిధిలో గూడాలన్నీ మాకు టచ్అప్లో ఉన్నాయి. కాబట్టి నేనేమంటున్నా అంటే కార్యాచరణ అనేది కింది స్థాయి నుండి ఒకేసారి మన 9th December వరకు పెద్ద ఎత్తున ఎక్కడనొక్కడ పెద్దగా మనము అణు విస్ఫోటన చెందినట్టుగా మనము చేసుకుంటే బాగుంటుంది అనేది నా యొక్క అభిప్రాయం సార్. మరి మేము కూడా అక్కడ పెట్టాలి అంటే ముఖ్యంగా మాకు నర్సంపేట వాళ్ళు సహకరించాలి సార్. నర్సంపేట వాళ్ళు సహకరిస్తే మేము ఖచ్చితంగా ఒక డేట్ ఇచ్చి మేము ఆ ముసలమ్మ దగ్గర ఒక సన్నాహక సమావేశము ఒక 2-3 వేల మందితోన పెట్టడానికి ముందుకు రావడానికి ప్రయత్నం చేస్తాం సార్. మరి దాన్ని పరిగణనలో తీసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన జాక్ చైర్మన్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.